Simla లో జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం జరిగింది. పైనుంచి కొండ చర్యలు పడి లోయలోకి దొర్లింది ఒక జేసీబీ. పల్టీలు కొడుతూ కిందకి పడిపోయింది జేసీబీ. దీంతో అక్కడి ఆ జేసీబీ డ్రైవర్ మృతి చెందాడు. రోడ్డు ధ్వంసమవడంతో NH5 పై రాకపోకలు బంద్ అయ్యాయి. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వేగంగా రోడ్డు పునరుద్ధరణ పనులు చేపట్టారు. Simla జిల్లా కుమార్ సేన్ సమీపంలోని షనాండ్ దగ్గర జరిగింది ఘటన. ఎడతెరిపిలేని వర్షాలకు అప్పటికే రోడ్లు దెబ్బతినడంతో వాటికి రిపేర్లు చేస్తున్నారు. ఇదే టైంలో పైనుంచి బండరాళ్లు జేసీబీపై పడ్డాయి. ఆ తీవ్రతకు జేసీబీ కిందకి దొర్లిపోయింది. పల్టీలు కొడుతూ లోయలో పడిపోయింది. ఈ దృశ్యాలు షాకింగ్ గా ఉన్నాయి. ఈ ప్రమాదంలో గాయపడిన డ్రైవర్ను వెంటనే ఆసుపత్రికి తరలించిన తీవ్ర గాయాలతో అతను మరణించినట్లు వైద్యులు చెప్పారు. Simla లో జరిగింది ఘటన. పైనుంచి కొండ చర్యలు విరిగిపడి జేసీబీపై పడ్డంతో జేసీబీ ఎలా దొర్లుకుంటూ లోయలోకి వెళ్లిపోయిందో మనం చూస్తున్నాము. పల్టీలు కొడుతూ కిందకి పడిపోతున్న జేసీబీని TV9 screen మీద చూస్తున్నాం. ఈ జేసీబీని నడుపుతున్న డ్రైవర్కి ఈ ఘటనలో తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని ఆసుపత్రికి తరలించిన ఈలోపే ఆయన మృతి చెందినట్లు తెలుస్తోంది. అప్పటికే వర్షాలు కురవడంతో రోడ్లన్నీ జామ్ అయిపోయాయి, తీవ్రంగా దెబ్బతిన్నాయి. అయితే జేసీబీతో ఆ రోడ్ల పునరుద్ధరణ పనులు చేపట్టారు. ఆ జేసీబీ అక్కడికి చేరుకొని రోడ్డు పనులు చేపడుతూ ఉండగానే ఒక్కసారిగా పైనుండి కొండ చర్యలు జేసీబీపై పడ్డాయి. ఆ జేసీబీ దొర్లుకుంటూ ఇట్లా లోయలో పడిపోయింది. ఈ ఘటనలో జేసీబీ డ్రైవర్ మృతి చెందాడు.